రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, గతంలో గత ప్రభుత్వం brs ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అప్పులకు నేను వడ్డీలు కట్టడానికే సరిపోతుంది, నా దగ్గర ఖజానాలో ఒక రూపాయి లేదంటున్నాడు.
మరి ఎందుకు కూర్చున్నాడు?
అంటే మీరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారని చెప్తున్నాడు.
అసలు రాష్ట్రాన్ని అప్పుల పాలు కాదన్న, ఈ మాట చెప్తాను. మీరున్నారు, మీకు అప్పు లేదా? అప్పు లేకున్నా మీరు బాగానే అప్పున్నా కూడా తిరుగుతారు కదా మీరు. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు ఎవడన్నా ఇల్లు కట్టుకుంటాడు. ఇప్పుడు 1 కోటి రూపాయలు ఇల్లు కొనుక్కుంటే వాడికి ఏమవుతుంది? 50 లక్షలు వాడు వాని దగ్గర ఉన్న సేవింగ్స్తోనే వాడు ఇల్లు తీసుకుంటాడు. ఇంకో 50 లక్షలు వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? లోన్ తీసుకుంటాడు. లోన్ తీసుకున్నప్పుడు వాడు ఇల్లు వాడిదే అవుతుంది కదా సొంతం. ఇప్పుడు నీకు ప్రజల కోసం ఒకవేళ కొంచెం అప్పు చేసి ప్రజల కోసం చేసిన అప్పు అది, అర్థమైందా? నీకు అప్పు తీసుకురావటానికి చేత కాదు. ఈయన బయటకు ఎక్కడికో పోయిండు, వేరే దేశాలకు పోయిండు, నేను ఇంత తీసుకొచ్చిన అంత తీసుకొచ్చిన అని చెప్పి పోస్టర్లు వేసిండు. ఆ రోడ్ల మీద అంతా మన పిల్లర్లకు మొత్తం ఈయన పోస్టర్లకు కనపడ్డాయి. మరి ఆ పైసలన్నీ ఏమైనాయి అన్న? ఇంకా పైసలన్నీ కనపడతలేవు. మరి జనాలకు నువ్వు చేయాలనుకుంటే, అభివృద్ధి చేయాలంటే మరి నువ్వు చేయొచ్చు కదా. అంటే రాష్ట్రం ఇదైంది, రాష్ట్రం అదైంది, రాష్ట్రం అప్పుల పాలైంది, అది ఇది అని అంటే నీకు ప్రజల కోసము చేసింది అది. ఎన్ని చేసిండ్రు కేసీఆర్ గారు, ఎన్ని చేసారు ప్రజల కోసం, ప్రజలకు తెలుసా అన్న. ఇప్పుడు ఈయన కారు దిగి బయటకు వచ్చి నార్మల్గా నడిచిపోమని, జనాలు ఈయన దగ్గరికి ఎట్లా వస్తారు, ప్రజలందరూ ఎట్లా ఊరుకొస్తారు చూడండి, కొట్టడానికి వస్తారు.
మొన్న ఏదైతే వరంగల్లో రథోత్సవ సభ జరిగిందో అది సక్సెస్ అనుకుంటురా, ఫెయిలా?
ఆబ్వియస్గా సక్సెస్ అన్న.
మరి పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదంతా గ్రాఫిక్స్ అని చెప్తున్నారు.
ఏం తెలుసు అన్న, నేను చూపినా వీడియో ఒకటి, నేను నా దగ్గర ఒక వీడియో చూపినా, నేను ఒక వీడియో చూపిస్తా, మొత్తం వెహికల్ అన్న ఆపేసి తెలుసా మీకు అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు.
వీళ్ళు అక్కడ జనాలు రాకనే ఇవన్నీ మా మీద దుష్ప్రచారం చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు.
వాళ్ళకి ఏముందన్న అదే చెప్పేది, వాళ్ళకి తెలిసింది అదొకటే, అర్థమైందా? వాళ్ళకి తెలిసింది అదొకటే. ఇకనైనా కళ్ళు తెరుచుకొని ప్రజల కోసం ఏమైనా పాలన చేస్తే కాసింత ప్రజలు బాగుపడతారు, అంతేగాని వీళ్ళు చేసేది ఏం లేదు. వీళ్ళు హంగులు, వీళ్ళు ఆర్భాటాలు, వీళ్ళకి దక్క, వీళ్ళు ఇప్పుడు పైసలు ఎవరన్నా సంపాదించుకున్నారంటే వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. మొత్తం తెలంగాణ అంతా బర్బాద్ అయిపోయింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత. మీరు మామూలుగా మైక్ తీసుకొని బయటికి పోయి అడగండి ప్రజల్ని, చెప్తారు వాళ్ళు, చెప్తారు వాళ్ళు ఏంది పరిస్థితి. చిన్న పిల్లోడు సహా చెప్తారు ఈయన గురించి, సీఎం గురించి చెప్పరా, పక్కా చెప్తారు.
ఇప్పుడు ఎవరైతే మన మంత్రులు ఉన్నారో ఎక్కడికి వెళ్ళాలన్నా హెలికాప్టర్ తప్ప ఏరే దాంట్లో వెళ్ళట్లేరు. ఎలా చూడొచ్చు దీన్ని?
హెలికాప్టర్లో వాళ్ళు ఎట్లంటే కొత్త బిచ్చగాళ్ళు పొద్దేరు కదా అన్నట్టు. ఇప్పుడు హెలికాప్టర్లు ఇదివరకు ఎప్పుడు ఎక్కలేదు కదా, ఎక్కనప్పుడు హెలికాప్టర్ కంపల్సరీ ఎక్కాలని చెప్పి వాళ్ళు ఇక్కడిక్కడ దగ్గర దగ్గర ఉన్న ఏదైతే సూర్యాపేటకు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే సూర్యాపేటకు కూడా హెలికాప్టర్లో పోతున్నాయి ఆయన. ఈ ఆయన కాకుండా మిగతా మంత్రులు ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారో వీళ్ళు కూడా హెలికాప్టర్లు.
నెలకి 50 కోట్లు హెలికాప్టర్కే ఖర్చు అవుతుంది, మీకు తెలుసా? అదంతా ఎవరి ధనం? ప్రజాధనం. అది ప్రజాధనం. అది నువ్వు ప్రజాధనాన్ని నువ్వు సద్వినియోగంగా యూజ్ చేసుకోవాలి, అంతేగాని దాన్ని నువ్వు ఇట్లా హెలికాప్టర్లలో పోటాలు, లేదంటే నువ్వు ఈ నుంచి సీఎం ఏమో ఢిల్లీకి పోటాలు, ఢిల్లీకి పోతా ఉంటే ఎంత ఖర్చు అవుతుంది సీఎంకి? ఎన్నిసార్లు పోతాడు ఢిల్లీకి? అంటే ఢిల్లీకి ఆడేమో అపాయింట్మెంట్ దొరకదు, అది అందరికి ఎరికే. అది ఆయనకి ఈయనకి ఏదో పడతలేదని అందరికి ఎరికే. ఆయన ఏదో పోతాడు, ఆయన ఈయన
నిన్న కేటీఆర్ గారు మాట్లాడారు, ఇక్కడ ప్రజలకి న్యాయం చేసేమో కానీ ఆ అకౌంట్లో డబ్బులు పడేమో కానీ ఢిల్లీకి మాత్రం డబ్బులు పడిపోతున్నాయి రేవంత్ రెడ్డి నుంచి అని చెప్పాడు.
పడకపోతే ఈయన దిగిపోతాడు కదా, పడకపోతే ఈయన దిగిపోతాడు కదా, కంపల్సరీ కదా అది. అది ఎంత పర్సంటేజ్లు ఉంటాయి, ఆ పర్సంటేజ్ ప్రకారంగా పోవటమే. లేదంటే ఈయన దిగిపోతాడు కదా, ఇంకోటి వచ్చి కూర్చుంటాడు కదా. ఆల్రెడీ ఈయన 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 తెచ్చుకుందే సెట్టింగ్ చేసుకొని తెచ్చుకుండు, ఈయన మాట్లాడుకుందే ఒక ప్యాకేజీ ప్రకారంగా మాట్లాడుకొని వచ్చిండు. ఆ ప్యాకేజీలో ఏదైనా గింత ఏదైనా కొంచెం తగ్గింది అనుకోండి, సపోజ్ తగ్గితే అయిపోయినట్టే. అందుకే ఈయన పోయినప్పుడు వల్ల ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదంటే, ప్యాకేజీలో గింత అంత తగ్గింది అనుకో, అపాయింట్మెంట్ ఇయ్యనారే, నువ్వు చెప్పిన ప్యాకేజీ ఏంది బాబు, నువ్వు చేసింది ఏంది అని చెప్పి అడుగుతారు కదా ఎవరైనా నార్మల్గా క్యాజువల్గా. ఇప్పుడు ఈయన కూడా అదే పరిస్థితి కావచ్చు.
మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తారని నమ్మకం మీకుందా?
ఇంకా ఆర్గనైజ్ ఇంకా నాకైతే నమ్మకం కాదు, నాకు నమ్మకం గురించి కాదు, ప్రజలకు ఉండాలి. ప్రజలకైతే అసలు నమ్మకం పోయింది ఆయన అంటే. అసలు ప్రజలకి ఆయన అసలు లిటరల్లీ ఆయన పేరు ఆయననే మర్చిపోయిండు,
ఉత్తమ్ కుమార్ రెడ్డి
ఆయన పేరు ఆయననే మర్చిపోయిన సీఎం ఈ అసలు చరిత్రలో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, మన తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇది ఎక్కడన్నా ఉందా? మరి మరి మరీ దరిద్రం పట్టింది మన తెలంగాణ రాష్ట్రానికి అయితే. మీరు ఏమని అనుకోండి,
ముఖ్యమంత్రి పేరు ముఖ్యమంత్రి మర్చిపో, ఎమ్మెల్యేలు మంత్రులు మర్చిపోవడం చూశాను చాలాసార్లు.
మర్చిపోవటం అనేది వాళ్ళకేంటంటే ఎమ్మెల్యే అయినప్పుడు మంత్రి అవుతారు, మంత్రి కాగానే వాళ్ళకి నీ ముఖ్యమంత్రి కావాలనే ఒక ఇంటెన్షన్ ఉంటుంది లోపల. చాలా మంది ఒక లాస్ట్ టైం 2009లో 2000 ఎప్పుడో నేను చూసిన, వాళ్ళు నేను పలానా మంత్రి అని చెప్ప బదులు నేను పలానా ముఖ్యమంత్రి అని చెప్పి ప్రమాణ స్వీకారాలు చూసిన నేను. కానీ ఈయన స్వయంగా ఈయన ఒక ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి అని మర్చిపోయాడు. ఇక మధ్య వేరే వేరే వాళ్ళు మర్చిపోవటం అనేది it's quite common అనిపిస్తుంది నాకు.
అంతే అంటారు. ఇంకోటి, ఎవరైతే ఒక మంత్రి గారు లేడీ కొండ సురేఖ గారు ప్రభుత్వం దగ్గర ఫైల్స్ కదలాలంటే మంత్రుల దగ్గర నుంచి కమిషన్స్ పోవాలి, కమిషన్స్ లేని ఫైల్స్ కదలవని చెప్పి కొండ సురేఖ గారు వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఆవిడకి తెలుసు కాబట్టి ఆమె అన్నది. ఉన్న వాస్తవం ఒక్కోసారి తెలియకుండా వాస్తవాలు బయటకు వస్తాయి. ఒక నార్మల్గా మన కోపం వచ్చినప్పుడు లేకపోతే మనకి ఏదైనా పని కానిప్పుడు మన ఇంటెన్షన్స్ అనేవి ఈ చూపిస్తాం ఒక్కోసారి.
నిజంగా కమిషన్ లేని ఫైల్ కదులుతలేవంట మంత్రుల దగ్గర?
ఆబ్వియస్గా అదే ఉంటుంది. మంత్రుల దగ్గర కాదు, చిన్న చిన్న చైర్మన్ల దగ్గర నుంచి, చిన్న చిన్న ఊర్లో నాయకుడి దగ్గర నుంచి మొత్తం అంతా కింది నుంచి పైరవకారులే అందరు. కాంగ్రెస్ పార్టీలో కింద స్థాయి దగ్గర నుంచి పై స్థాయి వరకు పైరవకారులే. అది పని అవ్వటం అవుతుందో కాదో మనకి తెలియదు, కానీ వాడు ఎవరైతే ఆయన వాళ్ళ దగ్గరికి పని కోసం వచ్చిండో వాడి చెప్పులు పేరగని చెప్పులు వేసుకుంటే అరిగైపోతాయి అవి.
ఆ పని అయితే ఆ కాను కూడా కాదు. మళ్ళా ఈ తర్వాత వాడు తిట్టుకుంటే వాడు బయటికి రావటం తప్ప, వాళ్ళు కూడా ఉన్న వాస్తవం ఉన్నది కాబట్టి కొండా సురేఖ ఎవరైతే వాళ్ళ మంత్రి కదా ఆమె, ఆమె ఏమన్నా brs ఆమె కాదు కదా ఆమె.
అవును,
మరి ఆమె చెప్పింది అంటే మనం నమ్మాల్సిందే కదా, వాస్తవమే కదా అది.
వాస్తవం అంటారు.